MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
తెలంగాణ నిజమైన ఉద్యమకారులను గుర్తించకపోవడం బాధాకరమని సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రానికి చెందిన kottagattu yakaiah ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలగిరి మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తా వద్ద జాతీయ జెండా పట్టుకుని నల్ల కండువా కప్పుకొని నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో స్వర్గీయ ఆలే నరేంద్ర ఉన్నప్పటి నుండి ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటూ అనేక నిర్బంధాలకు కేసులకు గురై ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షలో భాగస్వామిని అయినానని అన్నారు. పోరాటం చేసిన వారిని గుర్తించకుండా ఎవరెవరినో గుర్తించి రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా హైదరాబాదులో గౌరవ సన్మానికి ఎంపిక చేయడం సరికాదని అప్పటి ఉద్యమకారుడు ప్రస్తుత స్థానిక mla mandula sammulకు తెలియదా అని ప్రశ్నించారు. తిరుమలగిరి ప్రాంతంలో అసలైన ఉద్యమకారులు ఎవరో తెలుసని, తెలంగాణ ఉద్యమకారుల ఎంపికలో తనకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత పాలకులు చేసిన తప్పే నేటి congress ప్రభుత్వం చేస్తుందని గుర్తు చేశారు. నిజమైన ఉద్యమకారులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేస్తూనే ఉంటామని తమ డిమాండ్ను వినిపించారు.
తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిగా జైలు జీవితం అనుభవించిన వ్యక్తిని ఒక kottagattu yakaiah అనే విషయాన్ని నాయకులు మర్చిపోయి మీ ఇష్టం వచ్చినట్టు రాసిన చరిత్ర మీది. జాగ్రత్త అన్నా, నన్ను ఒక kottagattu yakaiah అనే వ్యక్తిని నన్ను కాదని ఇరవై వరకు ఇచ్చినారు. నిజంగా కూడా ఇది మీకు ధర్మమేనా? ఇది న్యాయమేనా? నిజమైన నిరసన ఇది న్యాయమైన పోరాటం చేస్తున్నా అన్నా, మందుల సామేలన్నా నా అన్నలు నువ్వు, నీకు వేల వేల దండాలన్నా, నన్ను మర్చిపోయి కూడా నేను తెచ్చా అన్నా. దయచేసి ఒక తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి నేను, నీకు తెలియదా అన్నా? నీకు తెలియదా? ఎన్నో కష్టాలు నష్టాలు ఓడ్చి కూడా బాధలో ఉండి కూడా ఉద్యమం చేస్తున్నా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మీకోసం కూడా పనిచేసిన వ్యక్తులన్నా. ఈ పూట కూడా ఒక congress పార్టీలో ఉన్నా కూడా నేనన్నా పనిచేస్తున్నా, పని చేస్తా, అట్లన్నా ఏనాడు కూడా నీ మనిషినే అన్నా అది గుర్తుంచుకొని పెద్దలకు గౌరవనీయులు revanth reddy గారికి దండం పెట్టి చెప్తానా, ఎవరైతే నిజమైన తెలంగాణ ఉద్యమకారులు ఎవరో గుర్తించి ఈనాటికైనా మీరు గుర్తించండి. గత ప్రభుత్వంలో నుండి కేసీఆర్ గారు ఏనాడు గుర్తించిన ప్రభుత్వం ఈనాడు గుర్తించిన గర్వంగా ఫీల్ అవుతున్నామన్నా. అయినా కూడా మీకు పదవందరం ప్రతి ఒక్కరిని ఎవరు ఏంటని గుర్తించుకొని మీరు వాళ్లకు న్యాయం చేయాల్సి న్యాయం చేయాల్సిందిగా మనం చేస్తున్నామన్నా. ఎమ్మెల్యే గారు కానీ, మన రాయకబడి అన్నగారు కానీ, కోమటిరెడ్డి మంత్రి గారు కానీ, సంబంధిత వ్యక్తులు కానీ, అందరు అధికారులు కానీ చెప్తున్నాము.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.